Hi friends, welcome back to my channel. నేను మీ రాధ. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మన వీడియోలో నేను మీకు ఏం షేర్ చేస్తున్నానంటే, జుట్టు ఫాస్ట్గా పెరగడానికి అలాగే ఊడిపోయిన జుట్టుని తిరిగి పొందడానికి ఒక సూపర్ రెమెడీని అయితే ఈరోజు నేను మీకు షేర్ చేస్తున్నాను. అందుకనే మీరు వీడియోని అసలు స్కిప్ చేయకుండా వాచ్ చేయండి ప్లీజ్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది ఏంటంటే జుట్టు ఎక్కువగా పెరగాలి, మా జుట్టు సిల్కీగా షైనీగా సాఫ్ట్గా ఉండాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు కదండి. అలాంటి వాళ్ళందరి కోసం ఈ రెమెడీ అయితే చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇప్పుడు మనం ఎక్కువగా ఏంటంటే వింటర్ కాబట్టి హెయిర్కి కేర్ అనేది ఎక్కువగా తీసుకోవాలండి. హెయిర్ కేర్ తీసుకున్నట్టయితే జుట్టు కుచ్చులుగా రాలిపోతుంది. ప్రతి ఒక్కరి ప్రాబ్లం కూడా ఇదే కదండి. జుట్టు కుచ్చులుగా రాలిపోతుంది అక్క, ఏ రెమెడీ యూజ్ చేసినా మాకు అసలు జుట్టు ఊడడం ఆగట్లేదు, ఏం చేయాలి, మాకు హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వట్లేదు అని ప్రతి ఒక్కరు నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకుంటున్నారు. మీ అందరికీ కూడా నేను చెప్పేది ఒకటే అండి, రెమెడీస్ అనేవి ఒక్కసారి యూజ్ చేయగానే ఎప్పుడు కూడా రిజల్ట్ అనేది కనిపించదండి. నేను చెప్తూ ఉంటాను 2 టైమ్స్ యూజ్ చేయండి, 3 టైమ్స్ యూజ్ చేయండి అని. అలా మీరు రెగ్యులర్గా యూజ్ చేస్తున్న కొద్దీ మీకు హెయిర్ ఫాల్ అనేది కొద్ది కొద్దిగా తగ్గడం మీరే చూస్తారండి. ఇప్పుడు ఈరోజు నేనైతే ఒక మంచి రెమెడీని మీకు షేర్ చేస్తున్నాను. ఏంటి అంటే మందార పువ్వులతో ఒక సూపర్ రెమెడీని మీకు షేర్ చేస్తున్నాను. మందార పువ్వులు అనేవి మన జుట్టును ఎక్కువగా పెంచడానికి బాగా హెల్ప్ చేస్తాయండి. ఎందుకంటే దీంట్లో సి విటమిన్ ఎక్కువగా ఉండడం వల్ల ఇది మన జుట్టుకు ఎక్కువగా బలాన్ని ఇచ్చి జుట్టు కుదుళ్ళ నుండి ఎక్కువగా హెయిర్ అనేది గ్రోత్ అవ్వడానికి చాలా హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఈ మందార పువ్వులతో ఒక జెల్ని ప్రిపేర్ చేసి నేను మీకు షేర్ చేస్తున్నాను. ఈ పవర్ఫుల్ రెమెడీని మనం ప్రిపేర్ చేసుకోవడం కోసం మనకి ఇక్కడ కావాల్సినవి ఏంటి అంటే ఎర్ర మందారం పువ్వులు అండి. వీటిని రెక్క మందారం అని కూడా అంటారు. ఇవనేవి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయండి. దీంతో మన జుట్టు ఎక్కువగా పెరుగుతుంది అనే విషయం మీ అందరికీ కూడా తెలుసు కదండి. ఎర్ర మందారం పువ్వులు కానీ ఆకులు కానీ చాలా బాగా మనకి హెయిర్ అనేది గ్రోత్ చేయడానికి ఎక్కువగా హెల్ప్ చేస్తుంది. అందుకనే ఈ రెమెడీని నేను మీకు ఈ మందారం పువ్వులతో షేర్ చేస్తున్నాను. మాకు సిటీస్లో ఉంటాము, మాకు అసలు ఇవి దొరకవక్క అని చాలామంది మళ్ళీ నన్ను కామెంట్లో అడుగుతారు. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఆన్లైన్లో మీకు hibiscus పౌడర్ అనేది అవైలబుల్గా ఉంటున్నాయి కదండి. ప్రతి ఒక్కటి ఆన్లైన్లో మీకు దొరుకుతున్నాయి. మీకు ఒకవేళ ఈ ఫ్లవర్స్ అందుబాటులో లేనట్టయితే మీరు ఆ పౌడర్ తీసుకొచ్చుకొని మీరు యూజ్ చేయొచ్చు. ఎలా యూజ్ చేసినా కూడా ఈక్వల్ రిజల్టే ఉంటుందండి. నెక్స్ట్ ఇక్కడ నేను తీసుకుంది ఏంటంటే అవిసె గింజలు అంటే ఫ్లాక్స్ సీడ్స్ అండి. దీంతో కూడా మీకు చాలా రెమెడీస్ అనేవి నేను మీకు షేర్ చేశాను. మన హెయిర్ అనేది సిల్కీగా సాఫ్ట్గా షైనీగా మారడానికి ఈ ఫ్లాక్స్ సీడ్స్ అనేవి చాలా బాగా హెల్ప్ చేస్తాయండి. అలాగే జుట్టు ఊడిపోకుండా కూడా చేస్తాయి. ఈ ఫ్లాక్స్ సీడ్స్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఎక్కువగా ఉండడం వల్ల మన హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుందండి. అలాగే డాండ్రఫ్ ప్రాబ్లమ్స్, అలాగే హెయిర్ అనేది డ్రైగా మారడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి. కాబట్టి మీరు వీక్లీ వన్స్ అయినా ఈ జెల్ని ఇలాగ ప్రిపేర్ చేసుకొని మీరు హెయిర్కి అప్లై చేసుకోవడం వల్ల మీ జుట్టు రాలిపోయే సమస్య అనేది చాలా వరకు కంట్రోల్ అయిపోయి జుట్టు షైనీగా సిల్కీగా మారుతుందండి. ఇప్పుడు నేనైతే ఈ ఫ్లాక్స్ సీడ్స్ని తీసుకొని ఒక బౌల్లో వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని దీన్ని స్టవ్ పైన పెట్టేసి లో ఫ్లేమ్లో ఇలాగ ఒక 5 మినిట్స్ ఇలాగ బాయిల్ చేసుకుంటున్నానండి. ఇలా 5 మినిట్స్ చేసుకున్న తర్వాత మనకి దీంట్లో నుండి జెల్ అనేది రిలీజ్ అయిపోతుంది. అప్పుడు మీరు స్టవ్ అనేది ఆపేసి దీన్ని స్టైనర్లో వేసి స్టెయిన్ చేసేసుకోండి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే మీరు ఇది చేసుకోవాలి. మరి చల్లారిపోయిన తర్వాత మీరు దీంట్లో నుండి జెల్ తీయడం చాలా కష్టం అయిపోతుందండి, గట్టి పడిపోతుంది. కాబట్టి మీరు స్టవ్ ఆపేసేసి గోరువెచ్చగా ఉన్నప్పుడే స్టెయినర్లో వేసి స్టెయిన్ చేసుకోండి. ఇది బాగా చల్లారిపోయిన తర్వాత దీంట్లో నుండి జెల్ తీయడం అనేది చాలా కష్టమైపోతుందండి. అందుకనే నేను వీడియోలో మీకు చూపించినట్టుగా మీరు గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలాంటి స్టెయినర్లో వేసేసుకొని మీరు జెల్ని ఈజీగా తీసేసుకోవచ్చండి. ఇలాగ నేను చూపిస్తున్నాను చూడండి, బౌల్లోకి ఈ జెల్ అనేది వచ్చేసింది. ఇప్పుడు మనకి రెడీ అయిపోయిందండి. ఇది చల్లారిపోయిన తర్వాత ఇంకా థిక్గా అయిపోతుందండి. ఇలాగ మీరు తీసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో మందార పువ్వులు చూపించాను కదండి, అవి వేసేసుకొని దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలాగ బ్లెండ్ చేసేసుకోండి. ఇలా బ్లెండ్ చేసుకున్నప్పుడు మనకి ఈ కన్సిస్టెన్సీలో రెడీ అయిపోతుంది. ఇది ఎక్కువగా జెల్ అనేది ఉంటుంది కాబట్టి మనకి ఈ మందార పువ్వులు అనేవి ఇలా రెడీ అయిపోయినాయి. దీంట్లో మనం తీసుకున్న జెల్ ఉంది కదండి, ఫ్లాక్స్ సీడ్స్ జెల్, అది దీంట్లో వేసేసుకొని మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేసేసుకోండి. ఎందుకంటే రెండు కూడా ఈక్వల్గా మిక్స్ అవ్వాలి కాబట్టి ఇవి రెండు కూడా మళ్ళీ మిక్సీ జార్లో వేసేసుకొని బ్లెండ్ చేసేసుకున్న తర్వాత మనకి ఇంకా రెడీ అయిపోతుందండి. ఇలా రెడీ అయిపోయిన ఈ జెల్ని మీరు ఇంకా డ్రై hair పైన అప్లై చేసేసుకోండి. జుట్టు కుదుళ్ళకి పట్టుకునేలాగా ఎక్కువగా అప్లై చేసేసుకొని ఒక 1 అవర్ ఉంచేసుకొని hair వాష్ చేసేసుకోండి. ఇలాగా మీరు వారంలో 2 సార్లు చేసినట్టయితే మీకు hair ఫాల్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుందండి. ఇంకా మీరు దీంట్లో ఏమీ కూడా యాడ్ చేయవసరం లేదు. మనం దీంట్లో ఏంటంటే మందార పువ్వులు అలాగే ఫ్లాక్స్ సీడ్స్ ఈ రెండు అంటే రెండు కూడా ఎక్కువగా జెల్ కన్సిస్టెన్సీ ఉంటాయి కాబట్టి మన జుట్టు ఎక్కువగా సిల్కీగా, షైనీగా, సాఫ్ట్గా మారుతుంది. జుట్టు కూడా ఊడిపోయే సమస్య అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుందండి. మా పాప వాళ్ళ జుట్టు అయితే ఎక్కువగా డ్రైగా అయిపోయి చాలా వరకు కుచ్చులుగా ఊడిపోతుంది. నేనైతే ఈ రెమెడీని యూజ్ చేసిన తర్వాత నాకు రిజల్ట్ అయితే కనిపించిందండి. జుట్టు ఊడిపోయే సమస్య తగ్గింది. ఇలాగ హెయిర్కి మొత్తంగా hair రూట్స్కి పట్టుకునేలా hair అంతా అప్లై చేసేసి ఒక 1 అవర్ ఉంచేసి నార్మల్ shampoo తో, అంటే మీరు యూజ్ చేసే ఏ shampoo అయినా యూజ్ చేయొచ్చండి. Shampoo పెట్టేసుకొని hair వాష్ చేసేసుకోండి. ఇలా వీక్లీ 2 టైమ్స్ ఈ రెమెడీని మీరు ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయడం వల్ల, అంటే వారంలో 2 సార్లు ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయడం వల్ల మీకు hair ఫాల్ అనేది కంట్రోల్ అయిపోయి మీ జుట్టు నల్లగా ఒత్తుగా ఎక్కువగా పెరుగుతుందండి. అలాగే డాండ్రఫ్ ప్రాబ్లమ్స్ అలాగే ఇచ్చింగ్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా కంట్రోల్ అయిపోయి మీ జుట్టు నల్లగా పెరుగుతుంది. మనం దీంట్లో యూజ్ చేసిన మందార పువ్వు అలాగే ఏంటంటే అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్లో ఎక్కువగా విటమిన్ ఈ అలాగే విటమిన్ బి అనేవి ఉండడం వల్ల మనకి ఇది ప్రీ మెచ్యూర్ గ్రే హెయిర్ని రాకుండా చేస్తుంది. అంటే తెల్ల జుట్టుని ఫాస్ట్గా రాకుండా చేస్తుంది. మన జుట్టు నల్లగా ఎక్కువగా హెల్తీగా ఉండడానికి ఇది బాగా హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఈ రెమెడీని అయితే నేను ఈరోజు మీకు షేర్ చేశాను. మీకు ఈరోజు వీడియో చాలా బాగా నచ్చింది అనుకుంటున్నానండి. మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకొని యూజ్ చేస్తారు కాబట్టి ప్లీజ్ షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఓకే అండి, thanks for watching this video.